నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు లడ్డు వివాదం ఇది రచ్చ రచ్చ అవుతుంది. వైసీపీ నాయకులు ప్రతి ఒక్కడు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మేము పందికొవ్వు కలపలేదు అన్న ఒక్క మాట తప్ప చంద్రబాబు గారిని తిడుతున్నారు, Pawan Kalyan గారిని తిడుతున్నారు, లోకేష్ గారిని తిడుతున్నారు, హిందువులను అందరినీ తిడుతున్నారు. ఇవాళ అయితే ఏకంగా kodali nani గారు వచ్చేసి ఒక ఆయన ఒక భాషను ఇచ్చారు. అదేంటంటారు, ఆయన లడ్డూ ప్రసాదాన్ని, స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని ఆయన ఒక ఆహారం కింద పోలుస్తున్నారు. ఆయన ఆహారం అంటున్నాడు. ఆయన ఏంటో అదే లడ్డూ అని కానీ ప్రసాదం అని కానీ మాట్లాడట్లేదు. వీళ్ళు ఎంత వీళ్ళ ఎంత వింత ప్రవర్తన అంటే, లడ్డూలో పందికొవ్వు మేము కలపలేదు అని ఒక్క మాట తప్ప మొత్తం అన్నీ మాట్లాడుతున్నారండి. ఒక్కసారి kodali nani గారు మాట్లాడినండి.
ఎవరు కూడా మేమేదో అపచారం చేశామనో లేకపోతే జంతువులు కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో ఎవరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది జంతువులు కొవ్వు కలిసినటువంటి ఆహారం తిన్నామనో, జంతువులు కొవ్వు కలిసినటువంటి.
ఈయన ఇలా మాట్లాడుతున్నారు. తమ్మినేని సీతారాం గారు ఆయన వచ్చి అంటారు, ఆవులు అయ్యయ్యో తినేసినవి అందుకనే ఆవు పాలలో పందికొవ్వు వచ్చింది అంటున్నాడు ఆయన. అసలు ఏంటిది, మేము పందికొవ్వు కలపలేదు అనే మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు వాళ్ళు?
సార్ ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో చాలా గందరగోళాలు క్రియేట్ అవుతూ ఉన్నాయి. ఈరోజు మీరు సాక్షి పేపర్ చూసినా సరే, ఒకవైపు ఆంధ్రజ్యోతి పేపర్ చూసినా సరే, ఈ రెండు పేపర్ల ద్వారా ఇన్ఫర్మేషన్, ఈనాడు పేపరు, సో ఈ మూడు పేపర్ల ద్వారా మనం సమాచారం ఒకసారి చదివితే అందరూ మొత్తం ప్రతి ఒక్కటి సాక్షి పేపర్ చదవాలి, అదేవిధంగా ఆంధ్రజ్యోతి పేపర్ చదవాలి, అదేవిధంగా ఈనాడు పేపరు చదవాలి. నేనేమంటున్నానంటే సార్, అన్ని పేపర్లు చదవండి, ప్రజలందరూ చదవండి. ఇక్కడే గందరగోళానికి ఎవరు ఎలా దారి తీస్తున్నారనేది మీరు గమనించుకోవచ్చు. ఇక్కడ ఏదో వాళ్ళు వీళ్ళని ఇక్కడ చాలామంది కూడా అనొచ్చు సార్, కొంతమంది సూడో మేధావులు, కుహనా మేధావులు అనొచ్చు, అంతా ఎల్లో మీడియా, అంతా వాళ్ళ పేపర్లు అని చెప్పేసి. ముందు చదవండి, ఎల్లో మీడియానా బ్లూ మీడియానా అది పక్కన సెకండరీ, దీంట్లో ఏం రాశారు దాంట్లో ఏం రాశారు అనేది చదివితే మనకు అర్థమవుతుంది. సార్ నాకు తెలిసిన, నాకు ఉన్నటువంటి అవగాహన దృష్ట్యా నేను కాస్తో కూస్తో దాని మీద రీసెర్చ్ చేసి చెప్తున్న అంశాలు సార్ ఇవి. ఒకవేళ దీంట్లో ఏదైనా తప్పు ఉన్నట్లయితే క్షమించండి. అయితే ఇక్కడ ఒకటి సార్, ఈ లడ్డు కల్తీ విషయం మనం మాట్లాడేదాన్ని ఈ ప్రెస్ మీట్లన్నీ వినిపించారు. kodali nani గారు ఆహారం అంటున్నాడు, వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా పెట్టేటువంటి ప్రసాదాన్ని ఆయన ఆహారం అనే కాడికి సంబోధించాడు. అక్కడే వాళ్ళకి ఏ పార్టీ భక్తి ఉంది వెంకటేశ్వర స్వామి పట్ల అనేది ఒకటి తెలుస్తూ ఉంది. సార్ ఇక్కడ నేనేమంటున్నానంటే లడ్డు కల్తీ విషయం ఎలా జరిగింది, వీళ్ళు ఏమంటున్నారు, తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ డైరీ ఫార్మ్స్ వీళ్ళకి ఇచ్చారు సంస్థకి. వీళ్ళంతా ముందుగానే ఈ కాంట్రాక్ట్ ఎప్పుడు టెండర్ రిలీజ్ చేసినది ఎప్పుడు? మార్చి పన్నెండో తారీఖున టెండర్కు ఆహ్వానించారు అన్ని సంస్థలను. అంటే చుట్టుపక్కల పదిహేను వందల కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంస్థను ఆహ్వానించారు. అందులో భాగంగా ఈ ఏఆర్ డైరీ ఫార్మ్స్కి సంబంధించినటువంటి, అంటే వీళ్ళంతా కొంతమంది ఉంటారు కదా సార్ బిజినెస్లో ఉండంగా, వీళ్ళంతా కొన్ని కంపెనీలు, డైరీ కంపెనీలు సిండికేట్ అయ్యి అప్పుడు ప్రభుత్వంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మెప్పు కోసం సిండికేట్ అయ్యి కాంట్రాక్ట్ పొందేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. ఫస్ట్ పాయింట్ సార్, ఇక్కడ అసలు ఏఆర్ డైరీ ఫార్మ్స్ టెండర్కి ఆహ్వానించిన తర్వాత, అంటే మే మార్చి పన్నెండున టెండర్కి ఆహ్వానించారు. మే ఎనిమిదిన మొత్తం అన్ని స్వీకరించేసి మే పదహైదున ఆర్డర్ ఇచ్చారు సార్. మే ఎనిమిదిన ఏఆర్ డైరీ ఫార్మ్స్కి ఆర్డర్ ఇచ్చారు, మే పదహైదున సప్లై ఆర్డర్ ఇచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది సార్. ఏఆర్ డైరీ ఫార్మ్స్ వాళ్ళు సబ్ వెండర్గా వైష్ణవి డైరీ అని చెప్పేసి నెల్లూరుకి చెందినటువంటి డైరీ ఫామ్తో ఒప్పందం సబ్ కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారు. మరి ఇవాళ ఎందుకు ఇచ్చుకున్నారు సార్? ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఏఆర్ డైరీ టర్నోవర్ ఎంత, యాన్యువల్ టర్నోవర్ ఎంత, ఏఆర్ డైరీకి తిరు టీటీడీకి నెయ్యి సప్లై చేసే అంత స్థాయి ఆ అర్హత ఉందా, స్తోమత ఉందా అనేది ఫస్ట్ క్వశ్చను.
స్తోమత.
రెండోది, దాని ఆ కంపెనీ యొక్క యాన్యువల్ టర్నోవర్ ఎంత. మామూలుగా ttd నిబంధనల ప్రకారము టీటీడీకి నెయ్యి సప్లై చేయాలంటే రెండు వందల యాభై కోట్లకు పైనే టర్నోవర్ ఉండాలి. మరి ఏఆర్ డైరీ యొక్క యాన్యువల్ టర్నోవర్ ఎంత? రెండు వందల నలభై నాలుగు కోట్లు. అంటే నిబంధనలు తక్కువే ఉల్లంఘించారు. అక్కడే ఫస్ట్ కాంట్రాక్ట్ ఇవ్వడంలోని నిబంధనలు ఉల్లంఘించారు. మరి నిజంగా ఏఆర్ డైరీకి ఇచ్చారు. సరే, ఏం చేశారు సార్ వీళ్ళు? ఇచ్చిన తర్వాత జూన్ జూన్ నెలలో మే నెలలో పదహైదుకు సప్లై ఆర్డర్ ఇస్తే జూన్ పన్నెండు, జూన్ ఇరవై, జూన్ ఇరవై ఐదు, జూలై నాలుగు, నాలుగు రోజుల్లో ఆరు ట్యాంకర్లు పంపించారు నెయ్యి సప్లై. ఎంతకు? పది లక్షల కిలోల నెయ్యి ఆర్డరు తీసుకున్నారు ఏఆర్ డైరీ వాళ్ళు. మరి తీసుకున్న తర్వాత జూన్ ప పన్నెండు, ఇరవై, ఇరవై ఐదు, జూలై నాలుగు, ఈ నాలుగు తారీఖుల్లో ఏపీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ వాహనాల వాహనాల ద్వారా వచ్చాయి, టెస్ట్కి వెళ్ళాయి, అన్లోడింగ్ చేశాయి. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే సార్, తమిళనాడుకు చెందినటువంటి T N zero two B A nine four five nine vehicle number July నాలుగున ఇది అన్లోడింగ్ చేస్తుంది. తీసుకొని వచ్చి టీటీడీలో అక్కడ వెరిఫికేషన్ చేసి, అంటే దాని యొక్క నాణ్యతను పరిశీలించిన తర్వాత అన్లోడింగ్ చేస్తుంది. జూలై నాలుగున మామూలుగా ఇది ఎక్కడుంది సార్ ఏఆర్ డైరీ? దుండిగల్, తమిళనాడులో దుండిగల్ ఉంది. తిరుమల నుంచి దుండిగల్కి ఎంత దూరం సార్? ఐదు వందల కిలోమీటర్లు. అవునా కదా సార్?
అవును.
ఐదు వందల కిలోమీటర్లు. జూన్ నాలుగున వచ్చి అన్లోడింగ్ చేసి ఆ ప్రాసెస్ అంతా చేయడానికి వన్ డే పడుతుంది సార్.
నెయ్యి ఒక వెహికల్ వచ్చి తిరుమలకు ఆ ప్రాసెస్ నాణ్యతను పరిశీలించి అదంతా అన్లోడింగ్ చేసి వెళ్ళిపోవడానికి ఒక రోజు అనుకుంటే జూన్ నాలుగులో అన్లోడ్ చేసిన, జూలై నాలుగున అన్లోడింగ్ చేసినటువంటి వెహికల్ మళ్ళీ జూలై ఆరున ఎలా వస్తుంది సార్? మళ్ళీ లోడింగ్ చేసుకొని దుండిగలికి వెళ్ళి మళ్ళీ లోడింగ్ చేసుకొని వచ్చి తిరుమలలో జూలై ఆరో తారీఖే అన్లోడింగ్ చేస్తుంది.
అది కూడా ఐదు వందల కిలోమీటర్లు.
ఇమాజిన్ సార్, వెళ్ళడానికి ఐదు వందల కిలోమీటర్లు, రావడానికి ఐదు వందల కిలోమీటర్లు సార్.
అక్కడ లోడింగ్ అవ్వాలి.
ఎంత దరిద్రంలో దరిద్రము. ఒక ట్యాంకరు దాదాపు ట్యాంకర్ అంటే ఇరవై వేల కేజీల నుంచి ముప్పై వేల కేజీలు లీటర్ల సామర్థ్యం, ఇటు కేజీలు అనుకున్నా కూడా పది గంటల సమయం పడుతుంది. ఒక ఖాళీ వెహికల్ ఖాళీ ఉన్నటువంటి వెజల్తో వెళితే ట్యాంకరు పది గంటల సమయం పడుతుంది తిరుమల నుంచి దుండిగల్కి.
అవును,
ఎంత స్పీడ్కి వెళ్ళినా గంటకి యాభై కిలోమీటర్లు వేసుకున్నా పది గంటలు పడుతుంది. మరి బరువుతో ఉన్నటువంటి వెహికల్ రావడానికి ఎంత టైం పడుతుంది సార్? దానికన్నా ఒక రెండు మూడు గంటలు లేకపోతే నాలుగైదు గంటలు ఎక్స్ట్రా పడుతుంది. ఆ ఘాట్ సెక్షన్లో రావాలి పోవాలి కాబట్టి.
ఎక్స్ట్రా పడుతుంది. అవును.
మరి ఎలా సాధ్యమైంది సార్? ఇక్కడే బిగ్ ఫెయిల్యూర్, బిగ్ మిస్టేక్. మరి ఇదే దీనిపైన ఈ తమిళనాడుకి చెందినటువంటి రిజిస్ట్రేషన్కి చెందినటువంటి వెహికల్ యొక్క నాణ్యతను పరిశీలించడానికి ఈ జూలై ఏదైతే చెప్పాం కదా సార్, రెండు తారీఖులు ఈ వెహికల్ జూలై నాలుగు జూలై ఆరు వచ్చిందో, ఈ రెండు శాంపిల్స్ తీసుకున్నారు సార్. ఈ రెండు శాంపిల్స్ తీసుకొని వచ్చి వీళ్ళు ఏం చేశారు, ttd అధికారులు దీని యొక్క నాణ్యతను పరిశీలించాలి, ఇది ఎక్కడో డౌట్ వచ్చిందని చెప్పేసి టీటీడీలో ఉన్నటువంటి బోర్డు మెంబరు కూడా నెయ్యి విషయంలో ఏదో జరుగుతూ ఉందని తెలిసినా కూడా అతన్ని దమాయించారు. ఒక రకంగా అతన్ని అంటే బుల్డోజ్ చేశారు. చేసిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, ttd అధికారులు ఒక నిర్ణయానికి వచ్చారు, ఇది ttd లోపల చేస్తే బుల్డోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది, టీటీడీకి బయట వెలుపల దీని యొక్క ల్యాబ్ నాణ్యతను పరిశీలించేందుకు మనము అని చెప్పి నిర్ణయం ఒక సంస్థతో గుజరాత్లో ఉన్నటువంటి ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్తో ఒప్పందం చేసుకున్నారు. అంతవరకు ఫైన్ సార్, బాగుంది. మరి ఒప్పందం చేసుకున్న తర్వాత ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది. అది ఎక్కడుంది సార్? ఏపీలో ఉందా, తెలంగాణలో ఉందా, కర్ణాటకలో ఉందా, మరి గుజరాత్లో ఉంది. మరి గుజరాత్లో ఉన్నటువంటి ల్యాబ్ అది ఏంది, ఐఎస్ఓ రిజిస్టర్డ్ నెంబర్ కూడా ఉంది కాఫ్ ల్యాబ్కు, I S O registered, Indian Standard Organisation ద్వారా గుర్తింపు పొందినటువంటి సంస్థ ల్యాబు.
అవును, I S O.
మరి ఆ ల్యాబ్ ద్వారా వచ్చినటువంటి రిపోర్ట్స్ మీ ముందర ఈరోజు ప్రజల ముందర ఉన్నాయి. దాంట్లో జంతువుల కొవ్వు క్లియర్గా కలిపారు అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఎద్దు కొవ్వు, పంది కొవ్వు. దీనిని ఏమంటున్నారు వాళ్ళు? ఆహారము, ప్రసా ప్రసాదాన్ని ఆహారము అంటున్నారు. సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి మొదటగా నైవేద్యం సమర్పించిన తర్వాత లడ్డూ ప్రసాదం పంపిణీ జరుగుతుంది. ఆ లడ్డు తెచ్చిన తర్వాత మన ఇంటిలో పెట్టి ఒక గంట పాటు అందరికీ పంపిణీ చేస్తారు. మరి అటువంటి ప్రసాదాన్ని ఆహారం అని చెప్పేసి kodali nani గారు మాట్లాడారు. మరి ఏంటి సార్, అక్కడే తెలుస్తుందా లేదా వాళ్ళ యొక్క భక్తి భావము ఏ స్థాయిలో ఉందనేది?
విశ్వాసం స్వామివారి మీద,
విశ్వాసము, భక్తి, ప్రేమ, స్వామి మీద యొక్క అది కై భయం అనేది అక్కడే తెలుస్తూ ఉంది, అక్కడ ఫెయిల్యూర్.
ఎస్.
మరి ఇప్పుడు చెప్పండి సార్, మతలబ్బు ఇప్పుడు వైష్ణవి డైరీ ఉంది, సబ్ కాంట్రాక్టు ఏఆర్ డైరీ ఉంది. మరి ఎలా ఇది నిజంగా కంపెనీకి సప్లై చేసేటువంటి స్తోమత ఉంటే ఎందుకు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు వైష్ణవి డైరీకి? అంటే వీళ్ళంతా సిండికేట్ అయ్యి ముందుగానే ప్రభుత్వ పెద్దల అంగీకారం మేరకే చేశారు అని చెప్పేసి కుట్ర కోణం బయటపడింది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా వీళ్ళు కన్వర్ట్ చేస్తున్నారు? తిరుపతిలో ఉన్నటువంటి ఒక సిఐ ఆఫీసరు మహేశ్వర్ రెడ్డి, ఈ ఆఫీసరు అంటే ttd అధికారులు ఒత్తిడి చేసినప్పటికీ కేసు రిజిస్టర్ చేయనందున అతను వీఆర్కు పంపించారని చెప్పేసి ఒక కల్పిత కథ అల్లారు. అంటే మహేశ్వర్ రెడ్డి ఏం చేశాడనేది వీళ్ళకి తెలియదు, ఓన్లీ కంప్లైంట్ ఇచ్చారు, తీసుకోలేదని చెప్పేసి సాక్షిలో రాశారు. మరి ఎవరో ఇప్పుడు ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి ఆఫీసర్ ద్వారా ఒత్తిడి చేపించి ఆయనను అక్కడికి పంపించి కేసు పెట్టించి విచారణకు నమోదు చేస్తూ ఉన్నారు. మీరు తప్పు చేయలేదు కదా, డిక్లరేషన్ ఇవ్వండి. పులివెందుల శాసనసభ్యుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేత ఇరవై ఏడో తారీఖు ఇరవై ఎనిమిదో ఆయన ఇరవై ఎనిమిదో మార్నింగ్ తిరుమలకు వెళ్ళనున్నారు. ఆయన చేత వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర డిక్లరేషన్ ఇస్తారు. అబ్దుల్ కలాం లాంటి మహానుభావుడు రాష్ట్రపతి అయినటువంటి ఆయనే డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి వెళ్ళాడు. ఆయనకంటే గో సోనియా గాంధీ గారు కూడా ఇచ్చారు.
సోనియా గాంధీ గారు కూడా.
మరి అన్య మతస్థులు ఎవరైనా సరే ఆ రూల్స్ కూడా ఉన్నాయి సార్.
అవును
మామూలుగా తిరుమల నిబంధనలు కూడా ఉన్నాయి. అన్య మతస్థులు ఎవరైనా సరే డిక్లరేషను రూల్ నెంబర్ సెవెంటీన్ ప్రకారము తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
అవును
మరి ఏమైంది? మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ చేయలేదు, సరే ఇవన్నీ పక్కన పెట్టండి. దాన్ని ఇష్యూని డైవర్ట్ చేయడానికి Pawan Kalyan గారిని తిట్టడం, చంద్రబాబు గారిని తిట్టడం రాజకీయాలకు వాడుకుంటున్నారు. నిజంగా ఇది పయ్యావుల కేశవ్ గారు కూడా ఒక మాట అన్నారు సార్, ఇది మీకు పొలిటికల్ ఈవెంట్ ఏమో, మాకు ఇది సెంటిమెంటు, భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశము అని క్లియర్ కట్గా చెప్పారు.
అవును. ఎస్.
ఇంతకంటే ఏం కావాలి సార్? నిజంగా పొలిటికల్ మూమెంట్ మీకు ఉద్దేశం లేకపోతే సిట్టు వేసుకో, సిబిఐ వేసుకో, ఇంటర్పోల్ తెచ్చుకో అని చెప్పేసి గతంలో చెప్పారు కదా సార్. మరి ఇప్పుడు చెప్పండి, నేనేమంటున్నానంటే సిట్టు వేసినప్పుడు చట్టం తన పని తాను చేసుకొని పోతాది అని అన్నప్పుడు మరి ఎందుకు భయం? మీరు చిత్తశుద్ధి లేని శివ పూజలు ఎలా అని చెప్పేసి అన్నారు సార్. వెయ్యి ఎలుకలు తిన్నటువంటి పిల్లి కాశీకి యాత్రకు పోయిందంటే ఎవరైనా నమ్ముతారా సార్? దానివల్ల ఉపయోగం ఏముంది? నేనేమంటున్నానంటే చిత్తశుద్ధి లేని శివపూజలు ఎలా అన్నట్టు నీ దగ్గర భక్తి, ప్రేమ, విశ్వాసము, హిందూ ధర్మం, సనాతన ధర్మం పట్ల నీకున్నటువంటి విశ్వాసం లేనప్పుడు నువ్వు ఏ విధంగా ఇవన్నీ వ్యాఖ్యలు చేస్తారు? This is the second point sir. మరి ఇప్పుడు చెప్పండి, క్లియర్ కట్గా ఏఆర్ డైరీకి సంబంధించి T N zero two B V nine four five nine vehicle ద్వారా చేసినటువంటి ఈ కల్తీ స్కామ్ అనేది కుట్ర కోణం బయటపడింది. దీన్ని డైవర్ట్ చేయడానికి పోలీసులు అంటారు, ఆయన చుట్టమంటాడు, ఈయన చుట్టమంటాడు, ఏదేదో చుట్టాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మ్యాటర్ చుట్టాల గురించో కాదు, ఆఫీసర్స్ గురించి కాదు, అధికారుల గురించి కాదు. ఎవరైనా రాని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మాట తప్పుడు మడమ తిప్పడు అనేటువంటి పదం అనే మాట నిజమైతే మీరు ఎందుకు భయపడుతున్నారు? నేను ఇది సూటిగా ప్రశ్నిస్తున్నాను సార్. ఎవరైతే Pawan Kalyan గారిని లేకపోతే చంద్రబాబు గారిని విమర్శిస్తున్నారో, నేను ఇక్కడ ఎందుకు అంటున్నానంటే ఇది ఒక ధర్మానికి సంబంధించినటువంటి వ్యక్తి. కాలక్రమేణా ఇది మతంగా మారింది ధర్మము. మన దరిద్రం ఏంటంటే కులాల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మనము మతానికి అంటే ధర్మానికి సంబంధించినది మతంగా మారడం వల్ల ఈరోజు ధర్మం కూడా మతంగా మారింది. ధర్మం అంటే ఏంది సార్? మనిషి ఎలా జీవించాలి, ఎలా బతకాలని తెలియజెప్పేదే ధర్మము.
ధర్మం.
అది ఏమైంది? హిందూ మతం హిందూ మతంగా మారిపోయింది, హిందూ ధర్మం కాస్త మతంగా మారిపోయింది. ఇప్పుడు మతమౌఢ్యంలో ఉన్నటువంటి వారు మేము క్రైస్తవులము, మేము ముస్లింలము, మేము హిందువులము అని చెప్పి పెట్టుకుంటే ఈ మతాల మధ్య గొడవ కాదు, ఇది ఒక ధర్మానికి సంబంధించినటువంటి అంశము. అదే సనాతన ధర్మం. దీని గురించి ఇంకో వీడియోలో క్లియర్గా చెప్తాను సార్. సనాతన ధర్మం అంటే ఏంది, హిందూ ధర్మం అంటే ఏంది. ఇప్పుడు Pawan Kalyan గారు మీద అడిగేటువంటి ప్రశ్న ఇది చాలా ఇంపార్టెంట్ సార్, చాలామందికి తెలియజెప్పాలి.
ఎస్,
చాలామందికి ఏంటంటే మతానికి ధర్మానికి తేడా తెలియక విచ్చలవిడిగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, అదేది పేటరీకి పోయి మాట్లాడుతూ ఉన్నారు.
అవును.
అది కూడా ఇంకో వీడియోలో క్లియర్గా చెప్తాను సార్.
నాకు ఇంకొక చిన్న వివరణ ఇప్పుడు ఒకటి కావాలండి. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఆయన మాట్లాడుతూ ఆయన ఏమంటున్నారంటే, పోషక విలువలు తక్కువ ఉన్న గడ్డిని తిన్న ఆవుల్లో నుంచి పందికొవ్వు వచ్చింది అంటున్నాడు.
అంటే ఇంక మరి
ఆవు పాలల్లో నుంచి పందికొవ్వు వచ్చిందంట.
ఆవు ఏ విధంగా పుడుతుంది, ఆవు ఏ విధంగా పెరుగుతుంది, ఏమి తింటే ఎంత అరిగించుకుంటుంది, ఎంత కల్తీ పేడిస్తుంది, ఎంత ఒరిజినల్ పేడేస్తుంది, ఎంత ఒరిజినల్ పాలిస్తాయి, ఎంత కల్తీ పాలిస్తాయి అనేది మరి ఆయనకి ఏ విధంగా నాలెడ్జ్ వచ్చిందో నాకైతే తెలియదు సార్. మెటబాలిజం అంటే ఆవులో జరిగేటువంటి మెటబాలిజంను కూడా స్టడీ చేసి వివరణిస్తున్నాడంటే ఆయన యొక్క విచక్షణ జ్ఞానానికి మనం వదిలేయాలి.
స్పీకరు
ఆ నియోజకవర్గ ప్రజలు సిగ్గుపడాలి. ఇలాంటి లీడర్ను మీరు ఇంకా ఎంచుకున్నందుకు ఆ నియోజకవర్గ ప్రజలు సిగ్గుపడాలి అని చెప్తున్నాను.
వాడిని ఓడించారు కదా, మాజీ స్పీకర్ వాడు.
నేనేమంటున్నానంటే సార్, అలాంటి వ్యక్తిని లీడర్గా ఎంచుకున్నారు కదా, అంటే అర్థం పర్థం లేని మాటలు, అవగాహన అహంకారం వల్ల, అవగాహన రాహిత్యం వల్ల మాట్లాడేటువంటి మాటలకు ఈ ప్రభుత్వంలో విలువ లేదు అని చెప్పేసి తమ్మినేని సీతారాం గారికి స్వయంగా తెలుసు.
ఎస్.
దానివల్ల ఈ వ్యర్థ ప్రేలాపనలు వద్దు. ఇక్కడ పాయింట్ ఏంటంటే కల్తీ స్కాము, నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా. ఇప్పుడు ఏంది కౌంటర్ పూజలు అని చెప్పేసి, ఇప్పుడు ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి వెంకటేశ్వర స్వామి భక్తి ఉంటే, ఆ ఆప్యాయత, ప్రేమ, విశ్వాసం ఉండి ఉంటే ఎందుకు సార్ కౌంటర్ పూజలో?
విలువలు విశ్వసనీయత అంటాడు.
ఎందుకు సార్ కౌంటర్ పూజలో?
ఎస్,
ఎందుకు కౌంటర్ పూజలు? కౌంటర్ పూజలు ఏంది అంటే రాజకీయంగా దీన్ని బలపడే అంశంగా మీరు మార్చాలి, దీన్ని మతాలకు వ్యాప వ్యాపింపజేయాలి. మేమేమంటున్నాము, డిక్లరేషన్ ఇచ్చి ఎల్లు అయిపోయా.
అవును.
రాజాసింగ్ ఏమన్నాడు సార్? చంపేస్తామా అంటున్నాడు ఆయన. తెలంగాణకు చెందినటువంటి రాజాసింగ్ బీజేపీ ఎమ్మెల్యే వ్యాఖ్యలు చేస్తున్నాడు. మరి ఆయనకు సమాధానం చెప్పాలి ysrcp పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ, ysrcp పార్టీలో ఉన్నటువంటి హిందువులు కూడా ఆలోచన చేయాలి. రాబోయే కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఇంకా ఏ స్థాయికి దిగజారుతుంది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరలా వచ్చి ఉండి ఉంటే అని ఒక్కసారి మీకు మీరు అంతర్మథనం చేసుకోవాలి, మీకు మీరు ప్రశ్న వేసుకోవాలి.
ఎస్.
ఇక్కడ నేను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేయట్లేదు సార్. జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి జరిగిందో తెలియక జరిగిందో సెకండరీ, అది విచారణ జరిగిన తర్వాత బయటపడుతుంది. ఇక్కడ ధర్మారెడ్డి ఈవో ఇప్పటి వరకు వచ్చి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టట్లేదు? ఓన్లీ పొలిటికల్ రాజకీయ నాయకులు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు? ఒకవైపు ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వ ప్రతినిధిగా, అంటే ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి ముఖ్యమైనటువంటి ముఖ్యమంత్రిగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మరి దానికి సమాధానం ఎవరు చెప్పాలి సార్? రాజకీయ నాయకులు చెప్పాలా? ttd ఈవో ధర్మారెడ్డి సమాధానం చెప్పాలా? మరి ధర్మారెడ్డి సమాధానం చెప్పకుండా ఆయన పరారులో ఉన్నాడు. ఎందుకు ఉన్నాడు పరారులో
అసలు ధర్మారెడ్డిని చంపేశారేమో అనే వాదన కూడా ఉంది ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి.
సార్? ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే క్లియర్ కట్గా ఇరుక్కున్నారు. ఇప్పుడు దీన్ని మరల్చేందుకు చిన్న గీత పక్కన పెద్ద గీత పెట్టే మాదిరిగా చుట్టాలు, పోలీస్ ఆఫీసర్లు, అనుకూల అధికారులు, అను మీరే అంటున్నారు. ఒక రకంగా ఏమంటున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, జనసేన పార్టీ కార్యకర్తలు ఏమంటున్నారు, ఇంకా ysrcp ప్రభుత్వమే ఉంది అని మీరే అంటారు. మళ్ళీ మీరే ఏమంటారు, మీ అధికారులు అనుకూల అధికారులు నేర్పించుకొని మమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని మీరే అంటారు. అంటే ఏలు చూపించేది మీరే, నింద మోపేది మీరే, ప్రశ్న వేసేది మీరే, జవాబు చెప్పేది మీరే. అంటే ఏంది, ప్రజలు ఎర్రోళ్ళ? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా ఎర్రోళ్ళు అనుకుంటున్నారా? ఎప్పుడో మారిపోయింది, ప్రజల్లో చైతన్యం వచ్చింది సార్. శిష్టరక్షణ జరిగింది. దుష్ట శిక్షణలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి సర్కారు అడుగులు వేస్తూ ఉంది. దుష్ట శిక్షణ ఎట్టి పరిస్థితుల్లో వదలబోరు. చంద్రబాబు గారు క్లియర్గా ఉన్నారు. దుష్ట శిక్షణ రాజకీయాల ముసుగులో నేరాలు చేసే ప్రతి ఒక్కరిని ఎవ్వరిని వదలబోము. చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా శిక్షలు పడతాయి. దీంట్లో ఎటువంటి రాజీ పడే ప్రసక్తే లేదు అని చెప్పేసి కరాఖండిగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు సార్.
ఓకే అండి, మరిన్ని వివరాలు వచ్చినాక మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం అండి.
Okay sir.
Thank you అండి.